Hi friends, good morning. Welcome back to our channel Tulasi Vibes. ఈరోజు ఎంతో రుచికరమైన కజ్జికాయలు సింపుల్గా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. దీనికోసం మనకి ఏం పదార్థాలు కావాలి, ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా మీరు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావలసిన పదార్థాలు గోధుమ పిండి, మైదా పిండి, నెయ్యి, తర్వాత ఆయిల్, శనగపప్పు, పుట్నాల పప్పు, కొంచెం పల్లీలు, ఎండు కొబ్బరి, తర్వాత ఇలాచి, ఇవి తీసుకోవాలండి. ఫస్ట్ ఎండు కొబ్బరి 2 చిప్పలు తీసుకున్నాను. వీటిని సన్నగా పీసెస్ లాగా కట్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి ఏదైనా డిష్లో ఒక పావు కిలో మైదా, ఒక పావు కిలో గోధుమ పిండి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో వేసి బాగా కాచిన నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. మీరు నెయ్యి తినకపోతే నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా మీరు బాయిల్ చేసి వేడిగా ఉండాలండి, అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట తినేప్పుడు. గోధుమ పిండి కూడా వేస్తాం కాబట్టి. తర్వాత చల్ల వాటర్తో అంటే కూల్ వాటర్ తోటి మొత్తం ఈ పిండి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం కూడా మరీ గట్టిగా కలుపుకోకూడదు, మరీ లూజ్గా కలుపుకోకూడదు. మనం చపాతీల కోసం ఎలా కలుపుకుంటామో పిండిని ఆ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఇలా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. ఈ పిండి అంతా నానేలోపు మనం దీనికి స్టఫింగ్కి కావలసిన ఎండు కొబ్బరి, ఇలాచి అయితే పౌడర్ చేసి ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత పుట్నాలు, పల్లీలు అయితే ఓవెన్లో ఫ్రై చేసుకున్నానండి. ఈ కొబ్బరి తురుము అది అయిపోయే టయానికి అవి బాగా పొట్టు అవి తీసేసుకొని మిక్సీ జార్లో మెత్తగా స్మూత్గా మనకి పౌడర్ లాగా పట్టుకొని ఈ ఎండు కొబ్బరిలో ఈ పుట్నాల పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ 2 కప్స్ ఈ పౌడర్ క్వాంటిటీకి 1.5 కప్పు బెల్లం పౌడర్ వేసి మొత్తం అంతా కూడా కలుపుకోవాలన్నమాట. ఈ పిండి మిశ్రమానికి అంతటికి మొత్తం పట్టించుకొని తర్వాత ఈ నానబెట్టిన పిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఈక్వల్గా బాల్స్గా డివైడ్ చేసుకోవాలి. తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా ఈక్వల్గా బాల్స్ తయారు చేసుకోవటం వల్ల మనకి ఈజీగా ఉంటుందండి మేకింగ్ ప్రాసెస్ అనేది. మనకి ఎన్ని చపాతీలు అయింది తెలుస్తుంది, ఎన్ని కజ్జికాయలు అవి. ఇంకొంచెం కావాలన్నా కూడా స్టఫింగ్కి పిండి అది ఎక్కువ ఉందనుకోండి, ఇంకొంచెం పిండి కూడా కలుపుకోవచ్చు. ఇలా ఫస్ట్ అయితే పిండిని ఈక్వల్ సైజ్ బాల్స్ లాగా రౌండ్గా చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చక్కగా ఇలా రోటీ కర్రతోటి కజ్జికాయలు మనకి కజ్జికాయ మిషన్ ఉంటుంది కదా, దానికి పట్టేంత సైజు ఇలా చపాతీలాగా తయారు చేసుకోవాలి. పిండితో మీరు చేయొద్దండి చపాతీలు, కొంచెం ఆయిల్ అప్లై చేసి చేసుకోండి. ఈ కజ్జికాయల చెక్కకు కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. అదే మీరు గోధుమ పిండి, మైదా పిండి అప్లై చేశారనుకోండి చెక్కకు కానీ చపాతీలు చేసేటప్పుడు కానీ, అదేంటంటే మనం ఆయిల్లో ఫ్రై చేసేప్పుడు కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఆయిల్ కూడా మనకి బ్లాక్ కలర్గా అయిపోతుంది, ఆ పౌడర్ అంతా కాగి కాగి మాడిపోయి. తర్వాత కజ్జికాయలన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ మనకి ఎంత క్వాంటిటీ ఆయిల్ అది కావాలన్నది బాండ్లీ పెట్టుకొని బాగా ఫ్రై అయ్యాక కొంచెం చపాతీ వేసామంటే అది కాగింది లేనిది పైకి తేలు వస్తుందన్నమాట. అప్పుడు మనకి బాండ్లీకి నాకు 6 కజ్జికాయలు పట్టాయండి. అలా వేసుకొని బాగా కొంచెం చిన్న మంటలోనే కాల్చుకోండి. ఆ తర్వాత వన్ బై వన్ అయితే ఈ విధంగా బాగా ఎర్రగా అయితే కాలకూడదండి. 90% కుక్ అవ్వగానే తీసేసుకోండి. మనం తీసాక కూడా ఆ వేడికి ఆ సగం కలర్ మారిపోతాయన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే చక్కగా అన్నీ కొంచెం ఇలా వైట్ కలర్ ఉన్నప్పుడే తీసుకోండి. మనకి ఆపేసిన తర్వాత కూడా బయటికి దించిన తర్వాత కూడా కలర్ అనేది మనకి ఇంప్రూవ్ అవుతుందన్నమాట. చూసారు కదా, కొంచెం ఆయిల్లో ఇన్ని కజ్జికాయలు మనం చక్కగా ఎలా డీప్ ఫ్రై చేసుకోవచ్చో, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. ఈ విధంగా మనం తయారు చేసుకొని పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఎక్కువగా చిరుతిండ్లు అవి అడుగుతూ ఉంటారనమాట. ఇలా తయారు చేసి ఏదైనా ఒక పప్పు డబ్బాలో వాళ్ళకి అందుబాటు ఉండే ప్లేస్లో పెట్టామంటే ఇష్టం వచ్చినప్పుడు ఆరోగ్యకరమైన ఫుడ్ ఇంట్లోనే మనం వాళ్ళకి ఎంతో మంచి ఫుడ్ అందించిన వాళ్ళమవుతాము. మీరు ఈ పుట్నాల ప్లేస్లో ఎక్కువగా పల్లీలు, కాజు, గసగసాలు, నువ్వులు ఇలా రకరకాల ఐటమ్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట లోపల స్టఫింగ్ కోసం. మీరు మైదా వద్దు అనుకుంటే మైదా ప్లేస్లో పూర్తిగా గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. కొంచెం హాఫ్ మైదా వేయటం వల్ల ఏంటంటే అవి కొంచెం తిన్ని లేయర్గా వచ్చేసి మనకి బాగా క్రిస్పీగా ఉంటాయన్నమాట. కొంతమంది ఉత్త మైదాతో కూడా చేస్తారండి, లేదు అంటే గోధుమ పిండి ఉత్తదాంతో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా సమ్మర్ సీజన్లో పిల్లలకి రకరకాల హెల్దీ స్నాక్స్ అన్నీ కూడా వండి పెట్టుకుంటూ చక్కగా ఈ సమ్మర్ని ఎంజాయ్ చేయండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.